హలో అండి, రెహూస్ క్రియేషన్స్కి welcome. ఈరోజు వీడియో వచ్చి మీకు అర్థమైపోయింది, శ్రీ కోదండ రామస్వామి ఆలయం ఒంటిమిట్ట. ఒంటిమిట్టకు వచ్చామండి మేము. ఇంత ఒంటిమిట్ట బయట ప్రదేశం ఇలా ఉంటుంది. ఇక్కడ బాగా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అంత బాగుంది. లోపల వ్యూ చాలా బాగుంది. ఈ ఒంటిమిట్ట అనేది దీనికి చాలా చరిత్ర ఉంది. నాకు తెలిసిన కొద్ది మటుకు చరిత్ర అయితే నేను చెప్పగలుగుతాను. ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి ఇంకా దీని గురించి ఏం ఐడియా లేదు. నెక్స్ట్ వచ్చినప్పుడు కావాలంటే దీని గురించి పూర్తి వివరాలు అన్నీ చెప్తానండి. ఈ ఒంటిమిట్ట అనేది ఏకశిలా నగరం అని కూడా అంటారండి. ఇక్కడ జాంబవంతుడు రాముల్ని ప్రతిష్ఠించారంట. ఈ ఒంటిమిట్టకి ఏం ఫేమస్ అంటే, ఫస్ట్ రాముడు ఉంటే ఎవరుంటారు తోడు? ఆంజనేయ స్వామి ఉంటాడు. కాకపోతే ఈ ఒంటిమిట్టలో మాత్రం ఆంజనేయ స్వామి ఉండడు. ఏకశిలా విగ్రహం, రాముడు, లక్ష్మణుడు, సీత వీళ్ళు ముగ్గురు మాత్రమే ఉంటారు. దాదాపుగా విగ్రహము 5 అడుగులు ఉందండి. కరెక్ట్ నా హైట్ ఉంది అది. ఇట్లా చూస్తే ఎంత బాగుందని అంత బాగుంది. ఇది బాహుబలి మెయిన్ డోర్ ఉన్నట్లుంది, భలే ఇది. ఎంత హైట్ ఉంది, వెయిట్ ఉంది అసలుకు. తనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అమ్మాయి నాకు. నేనైతే ఫస్ట్ టైం వచ్చినాను. ఆ అమ్మాయి అక్కడ ఒంటిమిట్ట వాళ్ళది, ఒంటిమిట్ట దగ్గరలో. తను బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, దీని గురించి చరిత్రలు అన్నీ చెప్తా ఉంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా బాగా చూద్దామక్క ఇవన్నీ మనము అని చెప్పింది. మేము వేరే వర్క్ మీద వెళ్ళి టెంపుల్కి వెళ్ళాల్సి వచ్చింది. చాలా బాగుంది. ఎవరైనా అసలుకు ఇట్లాంటి విగ్రహాలు, ఈ శిలలు ఎట్లా తయారు చేస్తారో తెలియదు. ఇందులో ఏంటంటే లోపల ఎమోజీస్ కూడా ఉన్నాయి బాగా. ఇప్పుడు వాట్సాప్లో మనము బుంగమూతి పెట్టేది, అలిగేది అవన్నీ ఉంటాయి కదండి. ఆ ఎమోజీస్ అన్నీ రాతి మీద అప్పటికే, అంటే ఇదంతా ఓల్డ్ ఎమోజీస్ అనేటివి ఇప్పటివి కాదు, ఎప్పుడో అనవసరంగా మనము ఇప్పుడు అని అనుకుంటాం కానీ అవి ఓ కాలంలోనే ఉన్న ఎమోజీస్, ఇప్పుడైతే కాదు, పూర్వకాలంలోనే ఉంది, రాముని కాలంలోనే ఎమోజీస్ అనేటివి ఉన్నాయి. మేమంతా అయిపోయింది. బయట నుంచి స్కూటీలో ఒక రౌండ్ వేద్దాము, గుడి చుట్టూ ప్రదక్షిణ చేద్దామని ఇద్దరం అనుకొని గుడి చుట్టూ స్కూటీలో తిరుగుతున్నాం. ఎవరన్నా కాళ్ళతో తిరుగుతారు, మేము స్కూటీలో ప్రదక్షిణ చేస్తున్నాం. చూడ్డానికి బాగుంటుంది కదా, చూద్దాం పక్క ఎట్లుంటుందో ఒకసారి స్కూటీతో ప్రదక్షిణ చేద్దాం పా అనిందా. అందుకు ఇద్దరం కలిసి స్కూటీ మీద కుస్తీ పడి ప్రదక్షిణ చేస్తున్నాం. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం వచ్చినాను. వీడియో ఎందుకు అంతగా తీయలేకపోయినా అంటే ఫస్ట్ టైం కదా, ఎగ్జైట్మెంట్ బాగా, అది చూడాలా ఇది చూడాలా, దీని గురించి తెలుసుకోవాలా దాని గురించి తెలుసుకోవాలని ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన వల్ల నేను పూర్తిగా లోపల కవర్ చేయొచ్చు అంట, నాకు తెలియక నేను చేయలేదు. నెక్స్ట్ మళ్ళా లోపలికి ఒకసారి బయటకు వచ్చిన మళ్ళీ లోపల ఎందుకు వెళ్ళడంలే అని వెళ్ళలేదు. ఈసారి ఖచ్చితంగా మా పిల్లల్ని వేసుకొని పోతాను. చాలా బాగుంది. నేను ఈ కడప జిల్లా పులివెందులలో ఉన్నా కూడా ఎప్పుడే కానీ చూసిండ్లా. మా పాప పల్లవి పాప పుణ్యమా అని ఒంటిమిట్ట చూశాను. చాలా అంటే చాలా బాగుంది. చూడండి దూరం నుంచి వ్యూ. నేను స్కూటీలో రౌండ్ ఆఫ్ చేస్తాను ప్రదక్షిణలు, స్కూటీకి కూడా పుణ్యం రావాలని. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇది అయిపోతానే శ్రీరామానికి కళ్యాణం చేస్తారు కదా, ఆ వేదిక అంటండి. ఎంత పెద్దదంటే అంత పెద్దది ఇది. ఎంతమంది జనాలు రావచ్చు వీడికి అంటే ఎవరు లేరు కాబట్టి అన్నీ ఏంది గబ్బిలాల పెంటలు అన్నీ వేసి ఉన్నాయి. చిన్న చిన్న పురుగు పొట్రలని పక్షులు అవి ఎంత ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. మామూలుగా కళ్యాణం టైంలో ఇలా చూడలేం కదా. భద్రాచలంలో రాముడు తర్వాత ఒంటిమిట్టలో రాముడు ఫేమస్. అంటే మా ఏపీ వాళ్ళకి భద్రాచలమే బెస్ట్. నేను ఎప్పుడు రాలేదు, ఇది రావడం కాబట్టి బాగా చూస్తాను. అన్నీ చూడ్డానికి చాలా బాగుంది. మొత్తం రౌండ్ చేస్తామండి మేము, మొత్తం కవర్ చేసినాము. ఈ కళ్యాణ వేదిక అయితే చాలా బాగుంది. మామూలుగా రియల్గా మనము ఈ దేవుని ఫెస్టివల్ ఉంటుంది కదా, శ్రీరామనవమి కళ్యాణం చేసేటప్పుడు, అప్పుడు వచ్చి ఇంత ఫ్రీగా చూడలేము. ఇప్పుడైతే చాలా బాగుంది. ఎంత బాగుందని అది అన్నీ ఎట్లున్నాయంటే తామర పువ్వు ఐడియా ఉంటుంది కదా, కలువ రెక్కల మాదిరి దూరం చూస్తే ఒక పువ్వు పైన పైన వెళ్తుంది కదా హెలికాప్టర్. హెలికాప్టర్లో చూసినామనుకో ఫ్లవర్ టైప్ ఉంటుంది. పైన వెళ్తుంటారు కదా సీఎం వాళ్ళు, అందుకు వాళ్ళకైతే మనకు ఛాన్స్ లేదులేండి, మనం ఫ్లైట్ ఎక్కేది లేదు, అది అయ్యేది లేదు. చాలా అంటే చాలా మంది. మేము స్కూటీలో మళ్ళీ దీని చుట్టూ రౌండ్ వేద్దాం తెలు ఎంతవరకు ఉందో ఇది చూద్దామని వెళ్ళాం. నడిచేంత ఉంది, చూసేంత ఉంది, చాలా బాగుంది. నిమ్మలంగా ప్రశాంతంగా ఉంది. మా ఎంత బాగుందో మా పల్లవి పాప పుణ్యమాని నేను కూడా ఒంటిమిట్ట చూసేసిన. ఇంక ఇబ్బందిలే, మా పిల్లల్ని వేసుకొని ఓ రోజు ఖచ్చితంగా వచ్చేస్తా. ఎందుకంటే నేను చూసిన ప్రతిదీ మా పిల్లలు చూడాలనుకునే టైప్ నేను. ఎందుకంటే మనం వాళ్ళ కోసం కదా చూడాల్సింది. నేను చూసినాను రా అని వాళ్ళకి చెప్తే వాళ్ళు ఈ వీడియో ఇంకా అప్లోడ్ చేసేంత వరకు తెలియదు నేను ఒంటిమిట్ట పోయినా అని. చూసినారు, ఏదో కవర్ చేసిన. ఇప్పుడు మా పిల్లోడైతే గొడవ పడే, ఏమ్మా మమ్మల్ని పిలుచుకోకుండా పోయినావు అని. ఇది బయట అండి, చాలా బాగుంది, చాలా బాగుంది. ఇదంతా రాముల వారికి సంబంధించిన ప్లేసు, కాంపౌండు బాగుంది. ఎవరైనా అదే పనిగా అయినా.